అలా ఉంది ఎలా ఉన్నారు అందరూ కూడా శాంతి గారు ఎలా ఉన్నారు బాగున్నాయి మేడం ఫైవ్ డేస్ అయిపోయింది మీరు కలిసి నన్ను అందుకే అడిగాను సో ఎప్పుడు కూడా బామాస్ నుంచి మనము ఇంతవరకు అన్ని కూడా బనారస్ ఇవింగ్ డిఫరెంట్ డిఫరెంట్ చూపించాం కలంకారు ఇవింగ్ అంటాము అండ్ ఈసారి అయితే మీ అందరి కోసం ఈ పండగ కలెక్షన్ కి ఒక ట్రెండింగ్ డిజైన్స్ తో మేము తీసుకొచ్చేస్తామండి అన్ని కూడా డిజైన్ సారీస్ చూపించబోతున్నాం అండి సో బేసిక్ గా ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది న్యూ ఇయర్ కూడా న్యూ ఇయర్ పార్టీస్ కానీ ఇలా పెళ్లి రిసెప్షన్స్ వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఈ కలెక్షన్ అయితే మీకు బడ్జెట్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది శాంతి గారు వన్ బై వన్ అయితే చూసేస్తాం అండి బామా సర్దస్ వచ్చేటప్పటికి మనకు అనంతపురం సాయనస్ మెయిన్ రోడ్ లో షాప్ వస్తుంది కంప్లీట్ గా ఇప్పటి అంటే లేడీస్ సామ్రాజ్యం అని చెప్పవచ్చు ఎందుకంటే సారీస్ డ్రెస్ ఈ ఎవరిథింగ్ దగ్గర దొరుకుతాయండి అండ్ లొకేషన్ అయితే సప్తిగ్గ సర్కిల్ నుంచి చర్చ దగ్గర నుంచి కొంచెం ముందు మొత్తం రోడ్ అంటాము సిక్స్త్ క్లాస్ మెయిన్ రోడ్ లోనే షాప్ వస్తుంది కి డెడ్ ఆపోజిట్ లోనే మనకు కనిపిస్తుంది మామాసు ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు సింగిల్ సారీ అయినా మినిమల్ మీకు పంపించడం జరుగుతుంది అండ్ లోకల్ వాళ్ళకి అయితే ఇన్ టెన్ కిలోమీటర్స్ వరకు ఫ్రీ హోమ్ డెలివరీ అండి సో మిస్ చేసుకోవద్దు సూపర్ కలర్ అని చూపించబోతున్నాం ప్రతిదీ కలర్ చూపిస్తాం నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ దీన్ని ఆన్లైన్ లో బుక్ చేసుకోండి అండ్ బయట బై లోకల్ వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు అంతేగా శాంతి గారు జనవరి ఫస్ట్ కి క్రిస్మస్ మంచి కలెక్షన్ మేడం చాలా డిఫరెంట్ కలెక్షన్ చాలా బాగుంటాయి ఈరోజు సారీస్ అన్ని బడ్జెట్ రేంజ్ లో వర్క్ డిజైనర్ పీసెస్ చూపిద్దాం ఫస్ట్ శారీ అండి ఈ డిజైనర్ లో ఫస్ట్ పీస్ నాకు ఇది సారీ దూరం నుంచి చూడగానే బాగా నచ్చింది ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ సారీ లో హైలైట్ పార్ట్ ఇప్పుడు చూసారు కదా ఫాబ్రిక్ వచ్చేటప్పటికి న్యూ ఫ్యాబ్రిక్ అండి కలర్స్ కూడా కొత్త కొత్తగా వచ్చాయి ఇది ఆరెంజ్ అని చెప్పలేము ఎల్లో అని చెప్పలేం రెండు మిక్స్ అవుతాయి పైన లైట్ షేడ్ వచ్చింది మేడం కింద వచ్చేసి డార్క్ షేడ్ వచ్చేసింది పైనంతా ఇలా కట్ వర్క్ వచ్చింది చాలా డిఫరెంట్ గా ఉంది కట్ వర్క్ కూడా నాకు ఎక్కువ నచ్చిన శాంతగా ఏమంటే క్లాత్ చాలా కంఫర్ట్ ఉంది స్మూత్ గా కొంచెం నల్లాంటి వాళ్ళు కట్టినా కూడా నీట్ గా చాలా స్టైలిష్ గా ఉంటుంది శారీ అండ్ ఇక్కడ ఇక్కడ ఈ ఫ్లవర్ డిజైన్ చూసుకోండి చిన్న ఎంబోజర్ వర్క్ వచ్చేసి దానిపైన మళ్ళీ లైన్స్ తో హైలైట్ చేశారనమాట సూపర్ ఉంది సారీ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంది ఇదంతా పక్కన పెడితే ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ కట్ బార్డర్ మన సర్దోసి వర్క్ వచ్చేది చూడండి మొత్తం ఇదంతా కూడా కట్ బార్డర్ పైన ఇంకా సూపర్ ఉంది రిసెప్షన్ కి పార్టీస్ కి గెట్ ఇప్పుడు చాలా దగ్గర న్యూ ఇయర్ ఈవెంట్స్ ఉంటాయి క్రిస్మస్ చాలా డిఫరెంట్ పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది సారీ ఒకసారి షోల్డర్ కు వేసుకుని చూపించండి ఒకసారి ఎంత బాగుంది కలర్స్ కూడా మంచి రెండింగ్ కలర్స్ మేడం చాలా డిఫరెంట్ గా ఉన్నాయి సో సారీ మొత్తం కూడా అంటే మొత్తం ఇలానే ఉంటది హెవీ ఫ్లవర్ డిజైన్స్ వచ్చేస్తుంటది అనమాట సో మీకు ఇది క్లాసీగా ఉంటది అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ మీకు చూస్తే బ్లౌజ్ అంతా కూడా ఇట్లా ఎంబోజర్ వర్క్ వచ్చేసి మీకు ఇట్లా డిఫరెంట్ ఆరెంజ్ షేడ్ తో వచ్చేసింది అండ్ స్లీవ్స్ కి మనకి విధంగా కట్ బోర్డర్ వచ్చేసి కట్ బోర్డర్ పైన కి వర్క్ అయితే వచ్చేస్తుంది క్రేప్ మెటీరియల్ మేడం బ్లౌజ్ స్టిచింగ్ చేర్ఫెక్ట్ గా వచ్చింది అనిపిస్తుంది కాబట్టి సెల్ఫ్ వచ్చేస్తుంది క్రేప్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా సెల్ఫ్ ఎంబోజ్ వర్క్ అనమాట చాలా డిఫరెంట్ గా ఉంది సో మీకు డిస్కౌంట్ పోయి కూడా మనకు బడ్జెట్ లో వస్తుంది నేను కాస్ట్ అయితే చెప్తాను బిఫోర్ ఏంటంటే ఇందులో కలర్స్ చూద్దాం కలర్స్ అయితే చాలా టెంప్లింగ్ అయితే ఉన్నాయి అండ్ డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా చూపిస్తాను చూడండి కలర్స్ వచ్చేసి నా చేతిలో రెండు మొత్తం ఫైవ్ కలర్ షార్ట్ ఇది ఇలా చూస్తే మనకి ఇది బ్లూ షేడ్ బ్లూ షేడ్ రామా గ్రీన్ షేడ్ రెండు మిక్స్ చేస్తుంది అలాగే పింక్ ఇది ఇంకా ఆడవాళ్ళకి అందరికి బాగా నచ్చే కలర్ అండ్ ఇది పీచ్ కలర్ అండ్ గ్రీన్ గ్రీన్ కలర్ డిస్కౌంట్ సో స్క్రీన్ షాట్ తీయండి నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకొని కానీ కలెక్షన్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ కొత్తగా ఉంది అండ్ ట్రెండిగా ఉంది ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టచ్చండి ఈ సారీ వచ్చేటప్పటికి టూ టూ సెవెన్ ఫైవ్ లో అయితే వస్తుందండి అండి ఎంఆర్పీ డిస్కౌంట్ టెన్ పర్సెంట్ తీసేసి మీకు ఈ ప్రైస్ అయితే చెప్తున్నాము నెక్స్ట్ పార్టీవేర్ శారీ అండి ఈ శారీ వచ్చేసి ప్రీమియం ఫాబ్రిక్ తో వస్తుంది సో ఇప్పటికీ కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి శాంతి గారు ఇది విచిత్ర సిల్క్ లాగా లేదు క్రేప్ లాగా లేదు చాలా లైట్ ఉంది ఒక హీరో చేస్తే మాకు కాదు మల్టీ స్టార్ హీరో చేస్తే మాకు ఇష్టం అన్నట్లు ఫ్యాన్స్ అందరూ మల్టీ ఫ్యాబ్రిక్స్ అన్ని సెట్ చేస్తే ఒక ప్రీమియం ఫాబ్రిక్ వస్తుంది కదా అలా ఉంది శారీ శారీ అండి సో దీంట్లో ప్రజెంట్ కలర్ చూసుకుంటే మన దగ్గర త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఒకసారి నైట్ వేర్ శారీ అనమాట సో ఓపెన్ చేస్తాను శారీ అయితే ఎలా ఉంటుంది కలర్స్ అయితే చూడండి ఒకసారి మూడు కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర శారీ చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మనకు వైట్ డైమండ్ వర్క్ అంటాయి అలా వర్క్ అయితే వస్తుంది అండ్ ఈ అయితే స్టోన్ వర్క్ మేడం స్టోన్ ఉంది ఇది ఇలాంటి శారీస్ అన్ని కూడా మనము కొంచెం కేర్ఫుల్ గా వాష్ చేసుకోవాలి షాంపూ వాష్ చేసుకోవాలి మిషన్స్ గానీ ఇంకా అలా వేయకండి మీకు తెలుసు బట్ స్టిల్ చెప్పాలి కదా మన ఫ్యామిలీకి చెప్పాలని చెప్తున్నాను అంటే డిఫరెంట్ గా ఉంటుంది పీస్ మొత్తం అంతా కూడా స్టోన్ ఆల్ ఓవర్ ఇలా స్టోన్ వర్క్ వస్తుంది కట్ వర్క్ వస్తుంది కట్ వర్క్ మీద కూడా ఇలా ఫ్లవర్స్ తో చాలా డిజైన్ చేశారు రెగ్యులర్ గా కట్ వర్క్ రావడం స్టోన్ వర్క్ రావడం కామన్ బట్ ఈ సారీలో స్పెషల్ చూడండి శాంతి మీరు మొత్తం ఈ ఫ్లవర్ వచ్చింది ఫ్లవర్ చాలా బాగుంది ఇట్లా పూసలు వచ్చాయి తర్వాత మళ్ళీ స్టోన్ తో డిఫరెంట్ గా ఉంది అంతా కూడా ఇది పల్లె చేసినప్పుడు కూడా డిసెంట్ ఉంది అండ్ ఇంకొకటి ఇదే హైలెట్ గా కనిపిస్తుంది మీకు ఈ కట్ వర్క్ ఏదైతే ఉందో చాలా హైలెట్ గా కనిపిస్తుంది శారీ కూడా అండ్ బేసిక్ గా ఏంటంటే లైట్ క్రష్ కూడా వచ్చిందండి శారీ అనేది సూపర్ ఉంది డిజంగానే ప్రైస్ కూడా మనకు ప్రీమియం ఫాబ్రిక్ అండి ప్రీమియం రేట్ లోనే వస్తుంది అండ్ హెవీ వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రీమియం ప్రీమియం వస్తుంది అండ్ బాడీ పార్ట్ అంతా కూడా మనకు ఇక్కడ వరకు మనకు స్టోన్ వర్క్ వస్తుంది అండి అగైన్ మనకు కొంచెం కాలపైన వరకు అయితే ఈ స్టోన్ వరకు అయితే కనిపిస్తుంది రిమైనింగ్ పార్ట్ అంతా మనకు ప్లేన్ వచ్చేస్తుంది అండ్ బ్లౌజ్ చూపిస్తాను మీకు సారీ అంతా ఇలా ఉంటుంది సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాంటి శారీస్ కి లైట్ కొద్దిగా కాంట్రాస్ట్ తీసుకున్నాడు అండి కొంచెం కాంట్రాస్ట్ తీసేసుకొని ఇలాగా మీకు పీస్ దగ్గర మనకు అగైన్ మనకు ఈ బార్డర్ తో ఇచ్చి హైలైట్ చేశారండి సో ఈ విధంగా అయితే ఉంది శారీ వచ్చేటప్పటికి ప్రీమియం ఫాబ్రిక్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫోర్ వన్ త్రీ జీరో లో అయితే వస్తుంది నేను మొదట్లో కలర్ చూపించాను త్రీ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి ఇప్పుడు పార్టీ వైర్స్ కోసం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ సారీ ప్రిఫర్ చేయండి న్యూ ఫ్యాబ్రిక్ అన్నట్టు కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చిందండి ఫాబ్రిక్ అయితే మన ఫీల్ అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది మా మాస్ట్ త్రీ కలర్స్ లో స్టాక్ ఉంది వచ్చి షాపింగ్ అయితే చేయండి సో కాస్ నెక్స్ట్ వెరైటీ అండి ఇది కూడా డిజైనర్ సారీ పార్టీ వేర్ సారీ ప్రజెంట్ మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయి బేసిక్ గా డిజైనర్ సారీస్ అన్ని కూడా పేస్ట్ కలర్స్ లోనే వస్తాయి లైట్ షేర్స్ వస్తాయి కాబట్టి ఈ ఫాబ్రిక్ అనేది లైట్ షెడ్ తో ఇస్తారు ఇలా చూడండి ఈ కలర్ వచ్చేసి ప్రెసెంట్ ఇలా ఉంది ఈ కలర్ అయితే ఇలా ఉంది ఒక సారీ అయితే ఓపెన్ చేద్దాం మొత్తం అంతా కూడా చూపిస్తాను మీకు చూడండి సారీ అంతా కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వర్క్ కట్ బోర్డర్ కాకుండా రెగ్యులర్ గా మనకు వచ్చిన స్టోన్ వర్క్ ఇది ఇలా ఉంటదండి ఇలా ప్రీవియస్ వీడియోస్ లో కట్ బాడీ చూపించాం ఒకవేళ అది ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కట్ బార్డర్ తీసుకోవచ్చు కావాలి వాళ్ళ కోసం అదే పనిగా తెప్పించా సారీ అంతా కూడా ఇలా ఉంటది మొత్తం అంతా కూడా సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది దీనికి రన్నింగ్ వచ్చేసి స్లీవ్స్ కి ఈ విధంగా మనకు మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి ఈ సారీ కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి టూ డబల్ సెవెన్ జీరో ఉంది డిస్కౌంట్ పోయి టూ ఫోర్ నైన్ జీరో అయితే వస్తుంది టూ కలర్ చూసారు కదా మీకు నచ్చిన కలర్ బుక్ చేయండి సో నెక్స్ట్ వెరైటీ అండి అండ్ ఇది కూడా అగైన్ వేర్ సారీ వాళ్ళ వీడియోలు అన్ని కూడా వేర్ డిజైన్ సారీ చూపిస్తున్నామండి సో మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు అండ్ ఈ సారీ వచ్చేటప్పుడు చూడండి ప్లెయిన్ వస్తుంది సారీ అంతా ఫ్యాబ్రిక్ షై ఫ్యాబ్రిక్ కొంచెం కొత్తగా పేరు ఏస్క్రైబ్ చేయలేకపోతే సాఫ్ట్ గా ఉన్నాయి కొద్దిగా లైట్ షైనింగ్ ఇలా షైనింగ్ వర్క్ కట్ బోర్డ్ ఇలా పోతే స్టోన్ వర్క్ తో ఇచ్చారన్నమాట బార్డర్ అలాగే మనకి ఇక్కడ బోర్డర్ లో పైపింగ్ తో కూడా హైలైట్ చేస్తా ఈ సారీస్ కన్నటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ వచ్చింది మీడియం బడ్జెట్ సారీ కూడా మనకు ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే వస్తుంది అండి డిస్కౌంట్ కలర్స్ చూసారు కదా మనకు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి పేస్ట్ కలర్స్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం సింపుల్ గా ఉంటది ఈ శారీ వచ్చేటప్పటికి ఈ శారీలో అంతా కూడా ఫాబ్రిక్ లోనే మజా అండి దీంట్లో ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ లోనే మంచిగా ఒక షైనింగ్ ఒక అపిరెన్స్ అయితే కనిపిస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అండ్ సింపుల్ గా మరీ ఉండి లేనట్టుగా సింపుల్ బోర్డర్ అయితే ఇచ్చారండి సో బేసిక్ గా ఎక్కువ శాంతి వాళ్ళకి నాలుగు పెద్ద పెద్ద జిగలు జిగలు వద్ద బాబోయ్ అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు ఈ సారీ సింపుల్ గా గానే వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం అదే ఇక చూడండి ఎందుకంటే ఈ స్టోన్ వర్క్ సారీస్ నా దగ్గర కూడా లేవు మేడం మీ దగ్గర కూడా లేవని నాకు తెలుసు ఎందుకంటే మనకు అర్థమైపోతుంది అప్పుడే బట్ ఉండాలి ప్రతి ఉండాలి కానీ మనకి ఏమంటే అలవాట్లేదు కాబట్టి ఇంకా ఖచ్చితంగా పార్టీస్ కి ఈ సారీస్ అయితే ఉండాలి డెఫినెట్లీ బ్లౌజ్ మేడం హెవీ వచ్చింది ఎందుకంటే సారీ మనకు ప్లెయిన్ వచ్చింది కాబట్టి ఆపోజిట్ బ్లౌజ్ హెవీ సో బడ్జెట్ బడ్జెట్కి ఎయిటీన్ ఫిఫ్టీ విత్ ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ కాంబినేషన్ కూడా సూపర్ వచ్చాయి బ్లౌజ్ కూడా మీకు పన్న అనేది హెవీ పన్న చూడండి ఈ విధంగా వచ్చింది సో మనకి నెక్ డిజైన్ కూడా ఫుల్ హెవీగా అవుతుంది కాబట్టి సో మనం మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ ఉంది అనే లేకుండా చక్కగా గ్రాండ్ గా అయితే ఉందండి సారీ సో కలర్స్ చూసారు కదా ఫోర్ కలర్స్ అయితే ఉన్నా ప్రాంత్ ఇందులో ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ బ్యూటిఫుల్ సారీ మీరు అర్థం చేసుకోవాలి ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి పంపించేస్తాము లోకల్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది మిస్ చేసుకోవద్దు అండ్ నెక్స్ట్ వెరైటీ అండి ఈ సారీ అయితే పర్సనల్ గా నాకు బాగా నచ్చిన సారీ సో ఎందుకు నచ్చింది అంటే నాకు ఫ్లోరల్ మీరు చూస్తే డిజిటల్ ప్రింట్ సారీస్ ఫ్లోరల్ ప్రింట్ సారీస్ మనం మార్కెట్ లో చాలా అయితే చూస్తున్నాము బట్ ఈ టైప్ ఆఫ్ ఫ్లోరల్స్ అనేది చాలా తక్కువ అనమాట చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది నాకు ఈ డిజైన్ వచ్చేసి అండ్ అగైన్ మనకు ఫ్లోరల్స్ వస్తున్నాయి క్రేప్ క్లాత్ క్రేప్ క్లాత్ పైన చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ సారీ కట్ వర్క్ తో మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ కూడా హైలైట్ చేశారనమాట సో ఇప్పుడు వరకు చూపించిన ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఒక్కొక్క టైప్ లో ఉన్నాయి బట్ ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపించింది సారీ నాకు ప్రజెంట్ మన దగ్గర రెండే ఉన్నాయి నేను వీడియో వీళ్ళు నాకు నాలుగు సారి సమ్మె పెట్టేశారంట ఆల్రెడీ వీళ్ళు సో ప్రజెంట్ రెండు ఉన్నాయి రెండు చూపిస్తున్నాను సో మీకు నచ్చితే ఫాస్ట్ గా బుక్ చేయండి ఈ మధ్య మీరు ఫాస్ట్ గా అయిపోతా సరే వాళ్ళకి చూపించాలి కదా మీరు మొత్తం సారీలో ఇట్లా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ సాఫ్ట్ క్రేప్ క్లాత్ కాబట్టి సాఫ్ట్ గా ఉంటుంది బోర్డర్ అంతా ఇలా కట్ వర్క్ వచ్చింది స్టోన్ వర్క్ స్టోన్ వర్క్ డిఫరెంట్ గా ఉంది ప్లెయిన్ వద్దు కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది సారీ అసలు క్లాత్ కూడా ప్రీమియం ఉంటదండి సో క్రేప్ అనగానే జారిపోతుంది వైట్ ఇస్ పడే వాళ్ళకి చాలా బాగుంటుంది సో బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వచ్చింది సో కూడా డిఫరెంట్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది నెక్ దగ్గర అంతా వచ్చేసా స్టోన్ వర్క్ స్లీవ్స్ దగ్గర అలా వస్తుంది డిస్కౌంట్ పోని మనకు టూ ఫైవ్ నైన్ జీరో అయితే వస్తుంది అండి డిస్కౌంట్ పోయి ఇది ప్రీమియం ఫాబ్రిక్ క్రేప్ అంటే జారిపోతుంది అనుకుంటే మేడం స్లీవ్ వర్క్ ఇట్లా షోల్డర్ వేసారు కదా సో జారట్లే చూడండి మనం మెయింటైన్ మెయింటైన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు ప్రజెంట్ మన దగ్గర టూనే ఉన్నాయి వైట్ బేస్ పైన సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి క్రిస్మస్ దగ్గరలో ఉంది వైట్ బేస్ చాలా మంది ఎదుగుతూ ఉంటారు కాబట్టి మీకోసం చెప్తున్నాను సో నెక్స్ట్ అండి ఇది కూడా పార్టీవేర్ ఐటమే ఇందాక హెవీ ఫ్యాన్సీ అనమాట ఆ ఫ్యాన్సీ అలవాట్లేదు మాకు కొంచెం ట్రెడిషనల్ ఉండాలి అట్ ద సేమ్ టైమ్ ఫ్యాన్సీ లో కావాలనుకున్న వాళ్ళు జార్జెట్ పైన ఈ విధంగా వెళ్ళిపోయారు అనుకోండి నేను అనుకున్నట్లే అవుట్ లుక్ అనేది చాలా బాగా మీరు చూడొచ్చు అనమాట కాకుండా కొంచెం కాపర్ వివరం కూడా సో కలర్స్ చూడండి ఒకసారి అయితే బోటర్ గ్రీన్ ఉందండి సో మనకు వైన్ కలర్ వైనా మేడం ఇది వైన్ సో రామ గ్రీన్ పింక్ అలాగే మీకు వైన్ లోనే ఇంకొక షేడ్ అయితే ఉంది అనమాట సో ఒక సారీ అయితే ఓపెన్ చేస్తాను వర్క్ ఎలా వచ్చింది బ్లౌజర్స్ లో వచ్చి చూపిస్తాను ఈ సారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వర్క్ వచ్చేసింది బార్డర్ కూడా యాంటిక్ బార్డర్ వచ్చింది మేడం చాలా డిఫరెంట్ గా ఉంది అదిక్ లో కూడా మళ్ళీ ఇప్పుడు దీంట్లో కట్టించాడు లైట్ ఉంది చూడండి స్టోన్ కూడా ఉంది మేడం అక్కడ సీక్వెన్స్ ఇచ్చాడు మధ్య మధ్యలో స్టోన్స్ ఇచ్చాడు పళ్ళు వచ్చేసి గ్రాండ్ గా వచ్చేసింది పల్లు పాట అంతా కూడా సారీ బాడీ పార్ట్ చూసుకుంటే మనకి యాజ్ గా మనకి ఇలాంటి వర్క్ సారీస్కి ఏంటంటే మనం నీస్ దగ్గర కింద వరకు కూడా మనకి ఈ విధంగా వర్క్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి యాంటిక్ స్టైల్ వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా మేము చూడొచ్చు మంచి బాటిల్ గ్రీన్ శారీ అయితే మేము కూడా ఓపెన్ చేస్తున్నాం దీనికి ఆపోజిట్ కాంబినేషన్ బాటిల్ గ్రీన్ అను కానీ మీకు అందరికీ తెలుసు మంచి పింక్ వచ్చేస్తుంది ఆ రోజులు ఇలా చూడండి మొత్తం నెక్ మొత్తం బ్యాక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ అనమాట సో ఇలా చూడండి మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ కూడా హైలైట్ చేశారు సో శారీకి జార్కెట్స్ ఇచ్చాడు అట్ ది సేమ్ టైమ్ బ్లాజర్ బుడ్ జార్కెట్ ఫ్యాబ్రిక్ తోనే ఇచ్చారన్నమాట సో కాస్ట్ వచ్చేటప్పటికి టూ జీరో సిక్స్ జీరో అండి ఆఫ్టర్ డిస్కౌంట్ కలర్ చూసారు కదా కలర్ కూడా పెద్దగానే ఉంది ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి సో ఇలా చూడండి మేడం అంతా ఇలానే మీ సారిలోనే అన్నట్లుంది ఇది ఎందుకంటే ఇది యాంటీకి రెగ్యులర్ గా వచ్చిండే అనిపించదేమో ఇట్లా యాంటీకి రావడం వల్ల కొంచెం బాగా బ్రైట్ గా అనిపిస్తుంది సారీ వచ్చి లుక్ వైజ్ కూడా బాగుంటుంది చాలా బాగుంది హెవీ ఫ్యాన్సీ వద్దు మనకు ఇలా ట్రెడిషనల్ ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఈ సారీస్ చాలా బాగుంటాయి నచ్చినట్లయితే బుక్ చేసుకోండి గా వచ్చి బామస్కి వచ్చి విజిట్ అయిపోండి టూ జీరో సిక్స్ జీరో ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి సో ఇదండి ఇవాళ ఫ్యాన్సీ కలెక్షన్ మీకు చూపించాలి అనుకుంటున్నాం ఫెస్ట్ కలెక్షన్స్ ఈవినింగ్ కి సో బెస్ట్ శారీస్ కావాలంటే బాబాస్కి వచ్చి చూడండి ఇవే కాదు ఇంకా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి ఇంకా అన్ని చూపిస్తే మజా ఉండదు సో కి వచ్చినప్పుడు రిమైన్ కలెక్షన్ మీరు చూడొచ్చండి స్క్రీన్ నెంబర్ ఉంటుంది సో ఫర్ వివరాల కోసం నెంబర్ కాల్ చేసుకుని రండి ఆన్లైన్ వాళ్ళు కూడా అదే నెంబర్ కాల్ చేయండి అలాగే బామాస్ ఎక్స్ప్లోర్యాల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే మంచి మంచి కలెక్షన్ చూడాలి మంచి మంచి లైవ్ లో మీరు తక్కువ బడ్జెట్లో తీసుకోవాలంటే ఖచ్చితంగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలి అంతే అంతేకా శంతారు సరే అండి బాగా మరి చూడేదా మళ్ళీ కలుసుకుందాం